Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి 22, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait కి సంబంధించిన జాతీయ దినోత్సవ వేడుకలు అయితే కనుక దగ్గర పడుతున్నాయి కదా. ఈ సందర్భంగా kuwait కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ఉన్నత స్థాయి సమావేశాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఇందులో వీళ్ళు kuwait లో ఈ జాతీయ దినోత్సవ వేడుకలు ఏవైతే ఉన్నాయో అవి సురక్షితంగా జరగడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి అనే దాని గురించి వాళ్ళు చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే వాటర్ స్ప్రేలు ఏవైతే ఉంటాయో అలాంటివి యూజ్ చేయకూడదని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే వాహనాల పై కప్పు పైకి అంటే వాహనాల పైకి నిలబడి ఉండకూడదు, అంటే ఎవరికైనా ఆ విధంగా చేయకూడదు అని చెప్పేసి అంటున్నారు. పైన అంటే వెహికల్ పైన కూర్చొని వెళ్తుంటారు కొంతమంది, అలాంటివి చేయకూడదు అంటున్నారు. అలాగే వాహనం ముందు వైపు అంటే బానెట్ పైన కూర్చొని కొంతమంది వెళ్తుంటారు, అలాంటివి చేయకూడదు. అలాగే ట్రాఫిక్కి అంతరాయం అనేటువంటిది కలిగించకూడదు. కొంతమంది హార్న్స్ కొడుతూ ట్రాఫిక్లో ఎక్కడ పడితే అక్కడ వెహికల్స్ని ఆపేసి చేస్తుంటారు కదా, సో అలాంటివి చేయకూడదు అని చెప్పేసి అంటున్నారు. అలాగే అక్రమంగా పార్కింగ్ అంటే ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేసేస్తుంటారు వాళ్ళకి నచ్చిన చోట, సో అలాంటి పార్కింగ్లు చేయకూడదని చెప్పేసి అంటున్నారు. అలాగే ఓవర్ స్పీడ్ కూడా వెళ్ళకూడదని చెప్పేసి అంటున్నారు. అలాగే ఎవరైతే వికలాంగులు అలాగే వృద్ధులు ఉంటారో అలాంటి వారికి సేవలు అందించాలని చెప్పేసి కూడా అధికారులకి ఏదైనా ఆదేశాలు జారీ చేశారు. వీటితో పాటుగా పోలీస్ అధికారులు సాధారణ ప్రజలతో సంభాషించేటప్పుడు అంటే సాధారణ జనాలతోటి మాట్లాడేటప్పుడు గౌరవంగా అలాగే ఓపిక్గా వారికి సమాధానం చెప్తూ వాళ్ళని గౌరవించాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే కొంతమంది పోలీసు వాళ్ళు అంటే నేను పోలీసు అనేటువంటి అహంకారం ఎవరికైతే ఉంటుందో అలాంటి వాళ్ళు సాధారణ ప్రజలను చూస్తే కొద్దిగా ఏదో వాళ్ళని దండించినట్టు కొట్టినట్లు మాట్లాడుతూ ఉంటారు. సో అలా కాకుండా సాధారణ ప్రజలతోటి మాట్లాడేటప్పుడు ఓపిక్గా వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పడం కానీ, ఇలాంటి ఏదైనా మీరు చెప్పాలనుకున్న దానికి వాళ్ళకి ఓపిక్గా చెప్తూ అలాగే వారిని గౌరవించేలాగా మీరు మాట్లాడాలి, ఆ విధంగా ప్రవర్తించాలి అని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేసినట్లు ఈ సమావేశంలో తెలుస్తుంది. ఇదిలా ఉండగా kuwait కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ఇంకొక విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో అలాంటి వారు వెహికల్ యొక్క రూప్ టాప్ పైకి అంటే వెహికల్ నుంచి బయట తలపెట్టి లేదంటే బాడీ పై మొత్తం బయట పెట్టి చూడడానికి పిల్లలు చేస్తుంటారు చాలామంది. సో అలాంటివి చేయకూడదు. అలాగే కిటికీలో నుంచి కూడా బయటికి తలలు పెట్టడం కానీ లేదంటే చేతులు బయట పెట్టడం కానీ ఇలాంటివి కూడా చేయకూడదు అని చెప్పేసి అంటున్నారు. పూర్తిగా వాటిని నిషేధిస్తున్నట్టు తెలియజేశారు. ఆ విధంగా ఎవరికైనా చేసినట్లయితే వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే పిల్లలు అంటే పిల్లలకు తెలియదు కాబట్టి ఆ పిల్లల్ని తీసుకెళ్తున్నటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో వారిపైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. Kuwait స్పోర్ట్స్ డే సందర్భంగా kuwait లో ఉన్నటువంటి షేక్ జాబర్ అహ్మద్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ బ్రిడ్జ్ పైన మారథాన్ నిర్వహించడం జరిగింది. ఇందులో 5 కిలోమీటర్ల నడకని అలాగే 20 కిలోమీటర్ల సైక్లింగ్ నేతనక నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి kuwait లో ఉన్నటువంటి చాలామంది హాజరు కావడం జరిగింది. మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ ఉన్నారు. అలాగే అథ్లెటిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. సుమారుగా 20,000 మంది అయితే కనుక పాల్గొన్నారు. సో మొత్తం ఏంటంటే ఈ కార్యక్రమం అయితే బాగా విజయవంతమైంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి.
కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని ఓఫ్రా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా పలు ఉల్లంఘనలుగా నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. సుమారుగా 12 వాహనాలు నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తున్నందుకు గాను 12 వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు, వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి ఒక 13 మందిని అదుపులో తీసుకున్నట్లు, అలాగే గుర్తింపు పత్రాలు లేనటువంటి ఒక 11 మందిని అదుపులో తీసుకున్నట్లు, అలాగే ట్రాఫిక్ చట్టాలను ఉల్లంఘించినందుకు గాను ఒక 48 మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వీటితో పాటుగా వాహనాల్ని మాడిఫై చేస్తుండగా కొంతమందిని అదుపులో తీసుకుంటే తెలియజేస్తున్నారు. అంటే ఎవరైతే అకామాలు ఇలాంటివి లేకుండా ఉంటాయి చూడండి, అలాంటి వాళ్ళు ఎక్కువగా అలాంటి పనులు చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. అది కూడా చాలా సీక్రెట్గా, అంటే ఈ మజ్రాల్లో ఫామ్ హౌస్లు ఏవైతే ఉంటాయో అలాంటి చోట్ల ఈ వెహికల్స్ని మాడిఫై చేస్తున్నారు. దొంగతనం చేసినటువంటి వెహికల్స్ కావచ్చు, లేదంటే ఏదైనా రేసింగ్కి ఉపయోగించేటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటికి వీళ్ళు మాడిఫైయింగ్, అంటే ఉన్న వెహికల్ ఉన్నట్టు కాకుండా దానికి కొత్త కొత్తవన్నీ యాడ్ చేస్తూ అలాంటి మాడిఫైయింగ్ అనేవి చేస్తున్నారంట. సో అలాంటి వాహనాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే వీళ్ళు ఎవరైతే ఉల్లంఘనలకు పాల్పడ్డారో వారిని కూడా అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తూ వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రిఫర్ చేశారు. కువైట్లోని ఉమ్ సఫక్ రోడ్లో ఒక ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి ఓఫ్రాకు సంబంధించినటువంటి ఫైర్ సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకుని పరిశీలించడంగా ఆ వెహికల్లో ప్రయాణం చేస్తున్న వ్యక్తి అప్పటికే ప్రాణాలు కోల్పోయినట్లు గుర్తించారు. అబూ హలీఫా ప్రాంతంలో భద్రతా తనిఖీలు నిర్వహిస్తున్నటువంటి భద్రతా అధికారులు ఒక వెహికల్ని ఆపడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఆ వెహికల్ని అతను ఆపకుండా డైరెక్ట్గా ఆ భద్రతా అధికారి అంటే పోలీసు వాళ్ళు ఎవరైతే ఉంటారో అతను ఢీకొని ఆ వెహికల్ దిగి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. అయితే భద్రతా అధికారులు మాత్రం అతన్ని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత ఆ వెహికల్ని క్షుణ్ణంగా పరిశీలించడంగా ఆ వెహికల్లో మత్తు పదార్థాలు మరియు మద్యం ఉన్నట్లు గుర్తించారు. వాటిని స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఈ వ్యక్తిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రిఫర్ చేశారు. అబ్దల్లి పోర్ట్లో అక్రమంగా సిగరెట్ ప్యాకెట్లు కలిగి ఉన్నాడని చెప్పేసి ఒక ప్రవాసీని అక్కడ ఉన్నటువంటి కస్టమ్స్ అధికారులు అదుపులో తీసుకున్నారు. వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి kuwait నుంచి బయట దేశాలకి సిగరెట్ ప్యాకెట్లు అయితే కనుక తీసుకెళ్తున్నాడు. అవన్నీ అంటే సుమారుగా ఒక 100 కర్టూన్లు ఉంటాయి. 100 కర్టూన్ల సిగరెట్ ప్యాకెట్లు అయితే కనుక తీసుకెళ్తూ ఉన్నాడు. ఆ కస్టమ్స్ వాళ్ళు క్వశ్చన్ చేయంగా అతను నా పర్సనల్కి తీసుకెళ్తున్నాను, అంటే నా సొంతానికి నేను తీసుకెళ్తున్నాను అని చెప్పేసి చెప్పాడు. అయినా సరే కస్టమ్స్ వాళ్ళు, ఎందుకంటే అది నిషేధిత వస్తువులు, సో అవి అంత మొత్తంలో తీసుకెళ్ళడానికి కుదరదు, తీసుకెళ్ళకూడదు, అది స్మగ్లింగ్ దాంతో సమానం అనమాట. సో ఆ విధంగా తీసుకెళ్తున్నాడు కాబట్టి అతను ప్రస్తుతానికి అదుపులో తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది ప్రస్తుతానికి. అదేంటంటే జిలీబ్లోని గత 4లో ఒక అపార్ట్మెంట్లో తెల్లవారుజామున ఇద్దరు వ్యక్తులు లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రిక్ వెహికల్స్లో 2 వెహికల్స్ని దొంగతనం చేసి తీసుకెళ్లారు. స్కూటరు అలాగే సైకిల్, ఈ రెండింటిని దొంగతనం చేసి తీసుకొచ్చి దర్జాగా వెళ్ళిపోయారు వాళ్ళు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కాబట్టి మీకు సంబంధించిన ఏదైనా వెహికల్స్ కానీ లేదంటే వాల్యుబుల్ వస్తువులు ఏదైనా ఉంటే మీ రూమ్ బయట ఎలాంటి చోట పెట్టాడుకుంటే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని లాక్ చేసి పెట్టుకోండి. అంటే అపార్ట్మెంట్ మంచి సెక్యూరిటీ ఉంటే పర్లేదు, సెక్యూరిటీ లేని చోట అయితే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి ఒక పర్సు దొరికింది అని చెప్పేసి అంటున్నారు. బస్సులో మాలియా నుంచి వెళ్తుండగా బస్సులో ఆయనకి పర్సు దొరికిందంట. ఆ పర్సులో civil ID card, driving licence, ఇండియాకి సంబంధించినటువంటి సిమ్ కార్డు, అలాగే కొంత డబ్బులు కూడా ఉందని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక మొహమ్మద్ రఫీ అతురా అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే మొహమ్మద్ రఫీ అతురా అన్న పేరు కలిగినటువంటి ఆయన తెలిసినట్లయితే ఆయనకి తెలియజేయండి. ఆయనకి సంబంధించినటువంటి purse, civil ID card, driving licence వగైరా ఇవన్నీ కూడా మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ లైన్ దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 279 రూపాయల 75 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 982 పిల్స్గా ఉంది. సో నిన్నటికి వాళ్ళకి ధరలు అయితే పెద్దగా మార్పు ఏం లేదు. 24 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 424 పిల్స్గా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్. కువైట్లో మనకి ఫిబ్రవరి నెల అనగానే జాతీయ దినోత్సవం గుర్తు వస్తుంది. జాతీయ దినోత్సవం అనగానే హలా ఫిబ్ ఆఫర్లు అయితే కనుక ప్రకటిస్తారు. ఈ హలా ఫిబ్రవరిలో భాగంగా కువైట్లో ఉన్నటువంటి మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు కూడా మంచి ఆఫర్లు అయితే కనుక ప్రకటించారండి. ప్రస్తుతానికి వీళ్ళు డాక్యుమెంట్ ఛార్జెస్ తీసుకోవట్లేదు, ఇన్సూరెన్స్ ఛార్జెస్ తీసుకోవట్లేదు, పోర్టు ఛార్జెస్ తీసుకోవట్లేదు, అలాగే పికప్ ఛార్జెస్ కూడా తీసుకోవట్లేదు. అలాగే ధరలు కూడా తగ్గించారు. ఎయిర్ కార్గోకి కేవలం 900 పిల్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అదే సీ కార్గోకి అయితే 500 పిల్స్ మాత్రమే తీసుకుంటున్నారు. అలాగే మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి కూడా చేర్చడం జరుగుతుంది. కువైట్లో మీరు ఏ బరువుతోటి అయితే వాళ్ళకి వస్తువులు అప్పచెప్తారో అదే బరువుతోటి ఇంటి దగ్గర మళ్ళీ తూకమేసి మీకు మళ్ళీ వస్తువులు అయితే కనుక అప్పచెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా మంచి సర్వీస్ అయితే కనుక అందిస్తున్నారు. కాబట్టి మీరు kuwait నుంచి ఎవరైనా సరే ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే ఎయిర్ కార్గో కానీ సీ కార్గో కానీ మీకు డిస్ప్లే ఉన్న నెంబర్లకు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు.